Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
మహబూబ్ నగర్లోని వన్ టౌన్ దగ్గర ఎల్ఎల్ఎన్ టీవీఎస్ షోరూంను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి, మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణతో కలిసి ప్రారంభించి ఎస్ఎల్ఎన్ టీవీఎస్ షోరూం యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వినోద్ కుమార్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు కాజా పాషా, రాసేద్ ఖాన్, ఎస్ఎల్ఎన్ టీవీఎస్ షోరూం యజమానులు చైతన్య, శివకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతిరాజాయ విద్మహే సప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వలన ముహూర్తో అయం ముహూర్తస్తు శుభ ముహూర్తో శుభయోగే శుభకరణే శుభ నక్షత్రే శుభ సమయే శుభ ముహూర్తభ్యः నమో నమః. శివాయ గురవే నమః.
Big, big round of applause. ఇది ఇనాగ్రేషన్ ఎక్కడ?
ఇక్కడ చైతన్య వాళ్ళు ఎక్కడ?
So thank you so much sir. Thank you sir. మీరు కూడా మీ ఆ, భావం మాకు తెలియజేయాలని చెప్పేసి చాలా చెప్తారు. ఆర్టీనా? Okay okay.
ఎందుకంటే ఇద్దరు సాయి చైతన్య అండ్ శివకృష్ణారెడ్డి. సో వారికి, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే చాలా మంచి టైంలో వాళ్ళు టీవీఎస్ షోరూమ్ ఓపెన్ చేశారు ఇక్కడ. Because Modi గారు జిఎస్టీ తగ్గించినారు. సో ఈ టైంలో వాళ్ళకి సేల్స్ ఫుల్ టైంలో ఫుల్ పెరుగుతాయి ఇప్పుడు. సో ఒక ఒక టీవీఎస్ మీద ఫైవ్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు తక్కువ రేటుకు కస్టమర్స్కి ఈరోజు టీవీఎస్ వస్తుంది. స్పెషల్లీ టీవీఎస్ వాడేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే కాబట్టి మరి వారందరికీ కూడా ఈరోజు పండగ బొనాంజా, దసరా, దీపావళి కోసం కొత్త వెహికల్స్ చాలా మంది కొంటుంటారు దసరాకు, దీపావళికి. సో ఈరోజు జిఎస్టీ తగ్గడం వల్ల కూడా పెద్ద ఎత్తున మాకు బిజినెస్ వస్తా ఉందని చెప్తున్నారు వాళ్ళు. మరి వారికి కంగ్రాచులేషన్. అందుకే కొనే వాళ్ళకందరికీ కూడా కంగ్రాచులేషన్. తక్కువ ధరకు ఆ, మోదీ గారి, సీత నిర్మలా సీతారామన్ గారి యొక్క జిఎస్టి రేట్స్ ఏవైతే తగ్గించినారో, పెద్ద ఎత్తున ట్యాక్సెస్ తగ్గించినారో, దానివల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాలకు అందరికీ కూడా శుభాకాంక్షలు.
Thank you so much thanks for that, for your blessings.
All the best, all the best.
Thank.
Inauguration చేసిన గౌరవ ఎంపీ శ్రీమతి అరుణ గారు, అలాగే అలాగే వినోద్ కుమార్ గారు, ఈ షోరూమ్ ఓపెనింగ్ చేసిన అందరికీ, ఓపెన్ చేస్తున్న పార్ట్నర్స్కి అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రాబోయే దసరా పండుగ, దీపావళి పండుగ ఫెస్టివ్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి సేల్స్ ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా టీవీఎస్ స్కూటీ కూడా ఉంది కదా మీకు. సో ఇక్కడ మా కాలేజ్ చదువుకునే పిల్లలకి, ఆడపిల్లలకి మీరు మంచి రేట్లలో వాళ్ళకు స్కూటీలు ఇవ్వాలా. మా టౌన్ ఇప్పుడిప్పుడే పెద్ద పెద్దగా పెద్దగా అవుతా ఉంది, కార్పొరేషన్ అయ్యింది. చాలా మంది వచ్చి ఇక్కడ చదువుకోవడానికి లేకుంటే ఉద్యోగానికి ఇక్కడికి వచ్చి స్థిరపడతా ఉన్నారు. కాబట్టి మీరు మంచిగా మార్కెటింగ్ చేసుకుంటే మీకు మంచి సేల్స్ జరుగుతాయని చెప్పి ఆశిస్తూ, జరగాలని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
So, uh, good evening. On behalf of T V S Motor Company, we welcome our new dealership in Mahabubnagar, S L N T V S. This is forty-first dealership of T V S Motor Company in Telangana, and we are very confident that with this dealership, our customers will get best-in-class sales experience, best-in-class service experience, and best-in-class spare parts. T V S is the only company that manufactures two-wheelers for all the categories of customers, from moped to motorcycle and to E V. And we cater to all kinds of customers from the base level moped to top level Apache and Hornet. S L N T V S Mahabubnagar is our latest addition in ensuring that our customers get service and sales experience across every nook and corner of Telangana. Thank you.
ఆ, అందరికీ నమస్కారం. టీవీఎస్ కంపెనీలో తెలంగాణ రాష్ట్రంకి సంబంధించి ఆ, నాకు చాలా సంతోషంగా ఉంది. ఫార్టీ ఫస్ట్ డీలర్షిప్ని ప్రారంభిస్తున్నాం ఈరోజు ఎస్ఎల్ఎన్ టీవీఎస్. టీవీఎస్ కంపెనీ ఆ, మోపెడ్ నుంచి R R three ten premium vehicle manufacturing చేసే కంపెనీ, టూ టూ వీలర్ కంపెనీలో టీవీఎస్ మాత్రమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ఎస్ఎల్ఎన్ టీవీఎస్ నుంచి మా కస్టమర్స్ అందరికీ కూడా సర్వీస్ యొక్క ఎక్స్పీరియన్స్, సేల్స్ యొక్క ఎక్స్పీరియన్స్, ఇండస్ట్రీలో బెస్ట్ ఎక్స్పీరియన్స్ దొరుకుతుందని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Thank
Offers more.
Campaign G S T reduction ద్వారా ఏదైతే రిఫార్మ్స్ జరిగాయో, ఈ పండుగకి నవరాత్రిలో ఆ, ప్రతి ఒక్క మోడల్ పైన డిస్కౌంట్ దొరుకుతుంది. జిఎస్టీ రిఫార్మ్స్ ఏదైతే బెనిఫిట్ కస్టమర్కి రావాలో దాంతో పాటు అడిషనల్ డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాం. Thank you.